నమస్తే. ఇప్పుడు మీరు వినబోతున్న కథ పేరు లక్షాధికారిగా మారిన బిచ్చగాడు. బిచ్చమెత్తుకునేవాడు ఏం చేస్తే, ఎవరు చెప్పినది పాటిస్తే తను ఉన్న బిచ్చమెత్తుకునే స్టేజ్ నుంచి ఉన్నతమైన స్థితికి ఎలా వెళ్ళాడు, ఈ కథలో బాగా వివరించారు. ఇక కథలోకి వెళ్ళిపోదామా?
ఒకసారి ఒక బిచ్చగాడు రైల్లో భిక్షాటన చేస్తున్నప్పుడు చక్కగా దుస్తులు ధరించిన వ్యాపారి సూటు మరియు బూట్లు ధరించి ఉండటం గమనించాడు. ఈ వ్యక్తి చాలా ధనవంతుడని అతను భావించి ఆ వ్యక్తిని భిక్ష కోసం అడిగాడు. ఆ వ్యక్తి బిచ్చగాడిని చూసి, మీరు ఎల్లప్పుడూ అడుక్కుంటూ ప్రజల నుంచి ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు కదా, మరి మీరు ఎవరికైనా ఏదైనా తిరిగి ఇస్తున్నారా అని అడిగాడు ఆ వ్యక్తి. ఆ బిచ్చగాడు, సార్, నేను బిచ్చగాడిని. నేను ప్రజలను డబ్బును మాత్రమే అడగగలను, కానీ నేను ఎవరికైనా ఏదైనా ఎలా ఇవ్వగలను చెప్పండి అన్నాడు. ఆ మాట విన్న ఆ వ్యక్తి ఇలా అన్నాడు, మీరు ఎవరికీ ఏమీ ఇవ్వలేనప్పుడు మీరు కూడా ఇతరులను అడిగే హక్కు లేదు కదా. నేను ఒక వ్యాపారవేత్తని, అంతేకాక లావాదేవీలను మాత్రమే నమ్ముతాను. మీరు నాకు ఇవ్వటానికి ఏదైనా ఉంటే మీకు ప్రతిఫలంగా ఏదైనా ఇస్తాను అన్నాడు. అప్పుడే రైలు ఒక స్టేషన్కు రావడం జరిగింది. ఆ వ్యాపారవేత్త ట్రైన్ దిగి వెళ్ళిపోయాడు. బిచ్చగాడు ఆ వ్యాపారవేత్త చెప్పిన దాన్ని గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. అతని మాటలు ఎలాగోలా బిచ్చగాడి హృదయాన్ని చేరుకున్నాయి. ప్రతిఫలంగా నేను ఎవరికీ ఏమీ ఇవ్వలేనందుకు నేను భిక్షలో ఎక్కువ డబ్బు పొందలేను అని ఆలోచించడం మొదలుపెట్టాడు. కానీ నేను బిచ్చగాడిని, ఎవరికైనా ఇవ్వటానికి నా దగ్గర విలువైంది ఏదీ లేదు కదా. అయినా ఎంతసేపు నేను ఇతరులకు ఏమీ ఇవ్వకుండా ప్రజలను దానం అడుగుతూనే ఉండడం ఏమీ బాగాలేదు అని లోతుగా ఆలోచించిన తర్వాత బిచ్చగాడు దానం అడిగిన దానికంటే ముందు ఏదైనా తన వద్ద ఉంటే అప్పుడు ఆ దానం చేసిన వ్యక్తికి ప్రతిఫలంగా అది తిరిగి ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు. కానీ ఇప్పుడు ఉన్న ప్రశ్న ఏమిటంటే, అతను భిక్షకు బదులుగా ఇతరులకు ఏమి ఇవ్వగలడు? రోజంతా దీని గురించి ఆలోచిస్తూ గడిచింది. కానీ అతని ప్రశ్నకు సమాధానం దొరకలేదు. మరుసటి రోజు అతను స్టేషన్ దగ్గర కూర్చున్నప్పుడు అతని కళ్ళు స్టేషన్ చుట్టూ ఉన్న మొక్కలపై వికసించిన కొన్ని అందమైన పూల మీద పడ్డాయి. అతనికి ఒక ఆలోచన వచ్చి, వాళ్ళు చేసే దానానికి బదులు ప్రజలకు కొన్ని పువ్వులు ఎందుకు ఇవ్వకూడదు అని అనుకున్నాడు. అతనికి ఈ ఆలోచన నచ్చి వెంటనే అక్కడ నుండి కొన్ని పువ్వులు తెచ్చుకున్నాడు. భిక్షాటన చేయటానికి రైలు ఎక్కాడు. ఎవరైనా అతనికి భిక్ష ఇచ్చినప్పుడు అతను వారికి ప్రతిగా కొన్ని పువ్వులు ఇచ్చేవాడు. ప్రజలు ఆ పువ్వులను తమతో సంతోషంగా ఉంచుకునేవారు. ఇప్పుడు భిక్షగాడు ప్రతిరోజు కొన్ని పుష్పాలను తెచ్చుకొని భిక్షకు ప్రతిఫలంగా ఆ పువ్వులను ప్రజలకు పంచుతూ ఉండేవాడు. కొన్ని రోజుల్లోనే అతనికి చాలామంది భిక్ష వేయడం మొదలుపెట్టారు. అతడు స్టేషన్ దగ్గర ఉన్న పువ్వులన్నింటినీ తెంపేవాడు. అతనికి పువ్వులు ఉన్నంత వరకు చాలామంది భిక్ష వేసేవారు. కానీ అతనితో ఎక్కువ పువ్వులు లేనప్పుడు అతనికి పెద్దగా భిక్ష వచ్చేది కాదు. ఇలా ప్రతిరోజు కొనసాగుతూ ఉండేది. రోజు అతను భిక్షాటన చేస్తున్నప్పుడు అదే వ్యాపారవేత్త రైల్లో కూర్చొని ఉండడం చూశాడు.
అతని కారణంగా అతను పూలు పంపిణీ చేయటానికి ప్రేరణ పొందాడు. భిక్షగాడు వెంటనే అతని దగ్గరికి వెళ్ళి, ఈరోజు మీరిచ్చే భిక్షకు బదులుగా కొన్ని పూలు నా దగ్గర ఉన్నాయి, అవి మీకు ఇస్తాను అన్నాడు. అప్పుడు ఆ వ్యాపారవేత్త అతనికి కొంత డబ్బు ఇవ్వడంతో ఆ భిక్షగాడు అతనికి ప్రతిగా కొన్ని పువ్వులు ఇచ్చాడు. ఆ వ్యాపారవేత్తకు భిక్షగాడి ఆలోచన బాగా నచ్చింది మరియు బాగా ఆకట్టుకున్నాడు. అతను, వాహ్, ఈరోజు మీరు కూడా నాలాగే వ్యాపారవేత్తగా మారారు అని అతనిని అభినందించి బిచ్చగాడి నుండి పువ్వులు తీసుకొని అతను పక్క స్టేషన్లో దిగిపోయాడు. మళ్ళీ మరోసారి ఆ వ్యాపారవేత్త మాటలు బిచ్చగాడి హృదయంలోకి చేరుకున్నాయి. అతను ఆ వ్యక్తి చెప్పిన దాని గురించి పదే పదే ఆలోచిస్తూ సంతోషంగా ఉండడం ప్రారంభించాడు. అతని కళ్ళు ఇప్పుడు ప్రకాశించడం ప్రారంభించాయి. అతను ఇప్పుడు తన జీవితాన్ని మార్చుకోగల విజయానికి బాటని కనుక్కున్నానని అతను భావించాడు. అతను వెంటనే రైలు నుండి దిగి ఉత్సాహంగా ఆకాశం వైపు చూస్తూ చాలా బిగ్గర గొంతుతో ఇలా అన్నాడు, నేను ఇకపై బిచ్చగాడిని కాదు, నేను ఇప్పుడు వ్యాపారిని. నేను కూడా ఆ పెద్ద మనిషిలా పెద్ద వ్యాపారిగా మారగలను. నేను కూడా ధనవంతుణ్ణి కాగలను అని అనడం జరిగింది. అక్కడున్న ప్రజలు అతడిని చూసి బహుశా ఈ బిచ్చగాడు పిచ్చివాడే ఉంటాడని అనుకున్నారు. మరుసటి రోజు నుంచి ఆ బిచ్చగాడు మళ్ళీ ఆ స్టేషన్లో కనిపించలేదు. నాలుగు సంవత్సరాల తర్వాత సూట్లు ధరించిన ఇద్దరు వ్యక్తులు ఒకే స్టేషన్ నుండి ప్రయాణిస్తున్నారు. ఇద్దరు ఒకరినొకరు చూసుకున్నప్పుడు అందులో ఒక వ్యక్తి చేతులు జోడించి మరొకరికి నమస్కరించి, మీరు నన్ను గుర్తించారా అని అడిగాడు. మరొక వ్యక్తి, లేదు, బహుశా మనం మొదటిసారి కలుస్తున్నామేమో అని అనడం జరిగింది. మొదటి వ్యక్తి మళ్ళీ ఇలా అన్నాడు, మనం మొదటిసారి కలుసుకోవడం కాదు, ఇది మూడవసారి అన్నాడు. రెండవ వ్యక్తి, అవునా, సరే, నాకు గుర్తులేదు, మనం ఎప్పుడు కలుసుకున్నాము అని అడగడం జరిగింది. అప్పుడు మొదటి వ్యక్తి నవ్వి, మనం ఇంతకు ముందు ఒకే రైల్లో రెండుసార్లు కలుసుకున్నాము. నేను జీవితంలో ఏమి చేయాలో మొదటి సమావేశంలో మీరు చెప్పిన అదే బిచ్చగాడిని. రెండవ సమావేశంలో నేను నిజంగా బిజినెస్ మ్యాన్ అని మీరు నన్ను మెచ్చుకున్నారు, అది కూడా నేనే. ఫలితంగా ఈరోజు నేను చాలా పెద్ద పూల వ్యాపారిని. ఇప్పుడు అదే వ్యాపారానికి సంబంధించి నేను వేరే నగరానికి వెళ్తున్నాను. మొదటి సమావేశంలో మీరు నాకు ప్రకృతి నియమాన్ని చెప్పారు. దాని ప్రకారం మనం ఏదైనా ఇచ్చినప్పుడు మాత్రమే మనకు ఏదైనా లభిస్తుంది అని. ఈ లావాదేవీ నియమం నిజంగా పనిచేసింది. నేను దానిని బాగా అనుభూతి చెందాను. అంతకు మునుపు నేను ఎప్పుడూ నన్ను నేనెప్పుడూ భిక్షగాడిగానే భావించుకునేవాణ్ణి. నేను దానికంటే పైకి ఎదగాలని ఎప్పుడూ అనుకోలేదు. కానీ నేను మిమ్మల్ని రెండోసారి కలిసినప్పుడు నేను ఒక వ్యాపారవేత్త అయ్యానని మీరు నాకు తెలియపరిచారు. మీకు ధన్యవాదాలు. ఆ రోజు నుండి నా దృక్పథం మారిపోయింది. ఇప్పుడు నేను వ్యాపారవేత్తగా మారాను. నేను ఇకపై బిచ్చగాడిని కాదు అని ఆ వ్యాపారవేత్తతో అనడం జరిగింది. బిచ్చగాడు తనను తాను బిచ్చగాడిగా భావించినంత కాలం అతను బిచ్చగాడుగానే ఉన్నాడు. మరియు తనను తాను వ్యాపారవేత్తగా భావించినప్పుడు అతను ఒక వ్యాపారవేత్తగా ఎదగడం జరిగింది.
మోరల్ ఆఫ్ the story, ఆలోచన విధానం మార్చుకోగలిగితే ఉన్న స్థితి నుంచి ఉన్నతమైన స్థితికి ఎలా మారొచ్చో తెలియజేసిన మంచి కథ.